ఇక్కడ నుంచి ఎయిటీన్ కిలోమీటర్ ఆర్డర్, మనకి పికప్ వచ్చి వన్ కిలోమీటర్ అనమాట, వన్ పాయింట్ వన్ కిలోమీటర్. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి పిక్ చేసుకోవాలి. ఇక్కడ నావిగేషన్ ఉంది చూసారా, ఇక్కడ మరి సేమ్ ప్రాసెస్ నావిగేషన్ క్లిక్ చేసి మనం కస్టమర్కి వెళ్ళి పిక్ చేసుకోవాలి. ఇప్పుడైతే కస్టమర్ దగ్గరికి వెళ్ళి అతన్ని పిక్ చేసుకుంటాం. ఫైనల్ గా అయితే నేను లొకేషన్ కి వచ్చా. ఇక్కడికి వచ్చాక మన అతని ఐడెంటిటీ కాల్ సింబల్ అనమాట. ఈ సింబల్ క్లిక్ చేస్తే మనకి అతని ఫోన్ నెంబర్ అయితే ఓపెన్ అవుద్ది. ఇక్కడ నుంచి అతను కాంటాక్ట్ అయ్యి అతను గైడ్ చేస్తే మనం అతని దగ్గరికి అయితే వెళ్ళి పికప్ చేసుకోవాలి. ఇది చాలా సార్లు వచ్చేస్తారు, కనిపిస్తారు, కొన్నిసార్లు కొన్ని దగ్గర కనిపించకపోతే ఇలా చేయాలి.
है ना, जो है ना परिवार
गुप्ता
करते ना इधर लेफ्ट साइड में है ना, क्या कहते हैं, परिवार परिवार
परिवार आप मेरे को हिंदी थोड़ा थोड़ा आता मेरे
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
को।
वन जीरो ना।
हाँ।
हाँ, नो प्रॉब्लम, काम तो हो गया ना, परिवार है है ना। Three nine nine eight.
Three nine nine eight.
Nagara.
हाँ ना।
मिल जाए।
हाँ, बैठ।
నైట్ టైం బైక్ రైడ్ చాలా బాగుంటది. ఏమంటారు సార్? నిజమే కదా నేను చెప్పింది?
ఏంటిరా ఇలానే బోకులు చెప్పుతావా? చూసేవారు ఎర్రిదాస్ అనుకున్నావా? నిజాం తెలిస్తే నరుకుతారు. నైట్ టైంలో రైడర్స్ కి చాలా ప్రాబ్లమ్స్ రా. నైట్ కస్టమర్లో కొందరు కూడా ఉన్నారు, వాళ్ళు గొడవ పెడతారు. మరికొందరు రైడర్స్ ఇబ్బంది పెడతారు. నైట్ టైంలో ట్రిప్ చాలా తక్కువగా ఉంటాయి. కుక్కతో రన్నింగ్ రేస్ the. నువ్వు ఏమి పర్వాలేదు అని చెప్పుతావరా? చూసుకో జాగ్రత్త మరి.
దీనికి అడిగాను చూడు, నాకు బుద్ధి లేదు. ఓకే, మనం ఫైనల్గా అయితే లొకేషన్కి వచ్చాం. వచ్చాక సేమ్ ప్రాసెస్. ఇక్కడ ఇక్కడైతే చూడండి, పేమెంట్ అయితే మనకి టూ హండ్రెడ్ ఎయిట్ రూపీస్ చూపిస్తుంది. ఇదైతే కస్టమర్ కస్టమర్ పేమెంట్. మనకి వచ్చేటప్పుడు మనకి ఫస్ట్ టైం ఎంత చూపిస్తుందో అదే మనకి వస్తుంది, మిగతాదంతా కమిషన్ కింద కట్ అయిపోతుంది.
ఓ బానే చెప్పుతున్నట్టు స్టైల్ కొడుతున్నావు. నువ్వు కూడా బైక్ టాక్సీకి కొత్త పూజారే.
ఏ నువ్వెందుకు మధ్యలో ఇన్వాల్వ్ అయ్యావు? నేను చెప్తున్నా కదా, కవర్ చేస్తున్నా కదా, మూసుకుని ఉండొచ్చు కదా.
నువ్వే కదా హెల్ప్ చేయమన్నావు, వద్దా చెప్పు. బై అయితే బాయ్ పోరా.
అబ్బో, నీకు అలవడం కూడా వచ్చేటి, నువ్వే కదా, నీకు అలాంటివి ఉండవు కదా, ఇదేంటి కొత్తగా? పోన్లే, సారీ.
వారికి ఓకే, కానీ నాది ఒక కండిషన్ ఉంది. నీ ఎర్నింగ్స్ లో సగం నాకివ్వాలి మరి.
నా ఆస్తి ఏమొద్దా చెప్పు, ఇంకేం కావాలో.
Orders but
Right right temple right left.
temple से right. Okay. Okay.
తిన్నగా వెళ్ళు, అక్కడ చేరు ఉంది, దానిలో దూకురా పోయి.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధనా.
ఏదో బైక్ టాక్సీ చేసి స్ట్రెస్గా ఫీల్ ఉంటుంది అని అలా కామెడీ చేశా. నువ్వు నా ఫ్రెండ్ కదా, నీకోసం ఈ మాత్రం కూడా చేయలేనా చెప్పు.
Okay, thank you. ఇప్పుడు ఫైనల్గా అయితే మనకి టూ ఆర్డర్కి వచ్చి.